ప్రస్తుతం ఆల్ ఇండియా మీడియా సికే న్యూస్ మరి ఇక్కడ వనస్తపురం డివిజన్ అధ్యక్షులైన బిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులైనటువంటి చింతల రవికుమార్ గుప్తా గారు ఉన్నారు వారు స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి దేవిరెడ్డి సుద్దిరెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా వారి అభిప్రాయం తెలుసుకునే ప్రయత్నం నమస్తే అన్న నమస్తే అన్న ఎన్నో పుట్టినరోజు సార్ చేసిన అభివృద్ధి పనులు ఏంటి మీకు నచ్చిన వారిలో నచ్చిన అభిప్రాయం ఎమ్మెల్యే సుద్దిరెడ్డి గారి జన్మదిన సందర్భంగా వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నా మరి ఎల్బీ నగర్ ముద్దుబిడ్డ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి సుధీర్ రెడ్డి గారు మరి అన్న అంటే నేనున్నా అని కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ ఓ ధైర్యాన్నిచ్చే నాయకుడు మన సుధీర్ అన్న మరి మనం చూస్తూ ఉన్నాం సుధీర్ అన్న గెలిచిన తర్వాత గతంలో పది సంవత్సరాలు మన నియోజకర్లో పనిచేస్తూ మరి నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మరి ఇళ్ళ వేళలా ఉదయం ఐదు గంటలకు లేచా వెంటనే మార్నింగ్ వాక్ అనే కార్యక్రమాలు చేస్తూ అలాగే పార్కులు కానీ స్విమ్మింగ్ పూల్స్ కానీ మరి ఎక్కడ లేని విధంగా మరి ప్రభుత్వం నుంచి కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ఇక్కడ పెద్ద ఎత్తున అభివృద్ధి చేయడం నిజంగా కూడా మనందరం మన ఇల్లు ప్రజల గర్వకారణం చెప్పి తెలియజేస్తున్నా ముఖ్యంగా మరి నీమ్స్ హాస్పిటల్ కానీ గాంధీ హాస్పిటల్ కానీ మరి హైదరాబాద్లో పెద్ద హాస్పిటల్ ఉస్మానియా హాస్పిటల్ పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి వాటికి దీటుగా మరి ఇన్మినర్ ప్రజలకు వైద్యాన్ని అందించాలి పేద ప్రజలందరికీ కూడా వైద్యం అందుబాటులో అని చెప్పి మరి కొత్తపేట ఫుడ్ మార్కెట్ ఉన్న స్థలంలో మళ్ళీ ఆ ఫుడ్ మార్కెట్ని ఇక్కడి నుంచి తరలించుతానని చెప్పి ఎన్నికల ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది అదే మాట మీద ఇలా ట్రాఫిక్ అంతరాయం కలుగుతున్నటువంటి కొత్తపేట ఫుడ్ మార్కెట్ని తరలించి మరి ఆ స్థలంలో పెద్ద ఎత్తున హాస్పిటల్ నిర్మించడంలో సుధీరన్న గారి పాత్ర చాలా కీలకమనే విషయాన్ని అందరం గ్రహించాలి మరి ఇటువంటి నాయకుడు తెలంగాణ రాష్ట్రంలో ఎవరూ లేరు మరి నిత్యం ప్రజల సమస్యలు నిత్యం కార్యకర్తలకు అందుబాటులో ఉండడం మరి ఎవరు పోయినా చిరునవ్వుతో పలకరించి ఎంత ఓపిక వారి సమస్యను తెలుసుకొని ఉదయం సమస్యను తీర్చడంలో ముఖ్య భూమిక వహిస్తున్నటువంటి సుధీరన్న గారు ఇంకా ఎన్నో సంవత్సరాలు వంద సంవత్సరాలు ఆయుధారోగ్యాలతో ఉంటూ మరి ఎల్లప్పుడూ మన ఎల్వి నగర్ సేవకు వారు ఉండాలని చెప్పి భగవంతుని కోరుతూ మరి జన్మదిన సందర్భంగా ఈరోజు వనస్తపురం డివిజన్ నాయకులందరం కూడా ప్రభుత్వ పాఠశాలలో నోట్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం కూడా చేయడం జరిగింది మరి విద్యార్థులకు కూడా మరి నోట్ పుస్తకాలు పంపిణీ చేస్తూ సుధీరన్న చేసిన కార్యక్రమం కూడా వారికి వివరించడం జరిగింది జై సుధీరన్న